కుడుము ఉదయ్ కుమార్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ సీఎం. అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలో ఇటీవల మాజీ సర్పంచ్ కుడుము శ్రీనివాసులు సోదరుడైన కుడుము ఉదయ్ కుమార్ అనారోగ్యంతో మృతి చెందడంతో ఈరోజు బి కొత్తకోట స్వగృహంలో కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటానని అన్నారు. అనంతరం శ్రీనివాసులు స్వగృహంలో కిరణ్ కుమార్ రెడ్డి అభిమానులతో ముచ్చటించారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి శ్రీనివాసులు తనకు బాగా మంచి సుపరిచితులని, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తంబాలపల్లి నియోజకవర్గానికి వందల కోట్లు కేటాయించానని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కిరణ్ కుమార్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
వచ్చినా వచ్చినా
ఆడ మా అక్కన
ఎంతమంది పిల్లలమ్మా? ఏం చేస్తున్నారు? సాఫ్ట్వేర్. ఎక్కడ? ఉం?
అగ్రికల్చర్.
అయిపోయిందా? నువ్వేం చేస్తున్నావు? Sixth class.
మా అక్క మనవరాలు.
సరే.
పద ఇట్లే రండి.